Hi friends, welcome to my channel. Amar Bhagi ఇద్దరూ కలిసి కార్లో గుడికి వస్తారు. ఫస్ట్ అమర్ కార్ నుండి దిగగా ఇక అమర్ అడుగుల్లో అడుగు వేసుకుంటూ బాగి అల్లరి చేసుకుంటూ అమర్ వెనకాలే గుళ్ళోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇక తన ఫ్యామిలీ దగ్గరికి చేరాక అమర్ అమర్ వాళ్ళ అమ్మా నాన్నని ఇలా అంటూ ఉంటాడు, ఫస్ట్ అభిషేకం చేపిద్దామమ్మా అని అమర్ అనగానే అలాగేరా ఒక్క నిమిషం అని అంటుంది నిర్మలమ్మ గారు. ఇక నిర్మలమ్మ గారు సదాశివం గారు ఎవరి కోసమో వెతుకుతూ ఉంటారు. ఏంటత్తయ్య గారు ఎవరి కోసం వెతుకుతున్నారు అని అడిగేస్తుంది బాగి. అనామిక కోసం అని అనేస్తుంది నిర్మలమ్మ. అనామిక అనామిక ఎవరు నిమ్ము డార్లింగ్ అని అంజు అడుగుతూ ఉండగా అనామికతో తనకున్న పరిచయాన్ని గుళ్ళో జరిగిన సంఘటనలన్నీ చెప్పేస్తారు నిర్మలమ్మ సదాశివం గారు. ఒక చిన్న పిల్లని ఎత్తుకొని ఆడించడం ఇంకా తనకి హెల్ప్ చేయడం అన్నీ చెప్పేస్తుంది నిర్మలమ్మ. ఇక సదాశివం గారు ఇలా అంటుంటారు, ముందు వెళ్ళి అనామికని తలా ఒక చోట వెతుకుదాం, ఆ తర్వాత పూజ జరిపిద్దాం, ఆ అమ్మాయి గ్రీన్ కలర్ టాప్ స్పెట్స్ పెట్టుకొని ఉంటుంది అని సదాశివం అనగానే అలాగే అంటూ బాగి ఒకవైపు అమర్ ఒకవైపు మిగిలిన వాళ్ళందరూ ఒక్కొక్క చోట వెతుకుతూ ఉంటారు. ఇక గుడంతా వెతుకుతూ తిరుగుతూ ఉండగా ఒక చోట బాగీకి ఎదురుగా అనామిక, వాళ్ళిద్దరికీ ఎదురుగా అమర్ ఉంటాడు. అమర్ అనామికని బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు. అనామిక కూడా బాగీని ఏదో పరిచయం ఉన్నట్టు చూస్తూ ఉంటుంది. బాగి అనామికని చూసి కాస్త తడబడుతుంది. ఇక అనామిక రాక బాగీ జీవితంలో ఎటువంటి మార్పు చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.